హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందెశ్రీ, డాక్టర్ అందెశ్రీ, ఎందుకంటే ఆయన ఆయనకు కాకతీయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. ఆయన అకాల మరణం చెందటం జరిగింది. ఈ అందెశ్రీ ఒక సామాన్యమైన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి. సిద్దిపేట జిల్లా, తెలంగాణ సిద్దిపేట జిల్లా మద్దూరు మండల్ రేబర్తి గ్రామం నుంచి ఆయన వచ్చాడు. ఆయన వ్యవసాయ కూలీగా, మేస్త్రిగా ఆ పనులు చేస్తూ దాని తర్వాత ఈ పాటలు పాడటం, ఆశువుగా ఆయన కవితలు చెప్పటం, తర్వాత ఏక సందాగ్రి ఒకసారి వింటే వెంటనే దాన్ని పట్టేస్తాడు. ఆ రకంగా ఆయన ఎన్నో గొప్ప గొప్ప పాటలు రాయటం జరిగింది. మన తెలంగాణ గీతం కూడా ఆయన రాశారు. సో దాని తర్వాత ఈ తెలంగాణ ఉద్యమ కాలంలో చాలా గొప్ప జనాలను ఉత్తేజపరిచే గేయాలు ఎన్నో రాశాడు. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఆ యూనివర్సిటీ పిల్లలను ఒక విధంగా చైతన్యపరిచే పద్ధతి కూడా చాలా రాశాడు. ఇక్కడ మనం ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, అందెశ్రీ గారికి కులం మతం లేదు. ప్లీజ్ నోట్, ఆయన కులం మతం ఎప్పుడూ వాడలేదు. ఆయనకు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లో కూడా నో క్యాస్ట్ నో రిలీజన్ అని ఉంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఆయన మా కులం వాడు, మా కులం వాడు, ఆయన ఏ కులం వాడు కాదు. అందువల్ల ప్రతి ఒక్కరు గమనించాలి. ఆయన తెలంగాణ వాది, తెలంగాణ కోసమే జీవితం అంతా పోరాడిన వ్యక్తి. సో ఆయనకు ఘన నివాళి అర్పిద్దాం. Thank you.